రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళతో ఫిల్ చేయాలని చెప్పి చెప్పారు. సరే ఓకే అని చెప్పేసి అందులో మూడు వేల పోస్ట్ వచ్చాక మరలా కూడా మిగిలిన పోస్ట్ అందరినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారేమో అనుకుంటే వాటిని కూడా మళ్ళీ ఈ నెల ఇరవై ఏడు ఎగ్జామ్ పెడదామని యోచిస్తుంది. అంటే ఈ విధానాన్ని చూస్తుంటే ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీకి నిరుద్యోగులను ఆదుకునే ఉద్దేశం ఏమాత్రం లేదనమాట. అయితే మన నిరుద్యోగులంతా కూడా అధికారం రావాలని చెప్పేసి ఆ రోజు పుస్తకాన్ని వదిలేసి కూడా నిరుద్యోగులు అందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోసం కృషి చేశారు. వాళ్ళ కుటుంబాలతో ఓట్లు వేసి అధికారులు ప్రధాన పాత్ర వహించిన వారికి మన కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పార్టీ అనేది వారికి వ్యతిరేకంగా తయారైందనమాట. అయితే వెంటనే మన నిరుద్యోగ ప్రధాన డిమాండ్ గా ఉంది ఏంటంటే ఫస్ట్ gpo పోస్ట్ వేయాలి, తర్వాత ఎస్ఐపిసి, డిఎస్సి, గ్రూప్స్ పోస్ట్ వెంటనే విడుదల చేయాలన్నమాట. అయితే ఈ సీఎం ఈ వెయ్యకపోగా ఈ సీఎం ఎలా మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేస్తున్నారు. ఓ దద్దమ్మ ముఖ్యమంత్రి, ఓ నీచ కమ్యూని కుత్తే ముఖ్యమంత్రి, అవి నీ ఉద్యోగాలు కావు, అవి నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు కావు, నీకు సిగ్గుందా అని మా నిరుద్యోగం అందరితో అడుగుతున్నాం అనమాట. ఎందుకంటే ఆ ఉద్యోగాలు నువ్వు ఇచ్చినవి కావురా దరిద్రుడా, అవి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు. కేసీఆర్ చేసిన ఉద్యోగాలు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చావు, ఓకే అరవై వేలు ఇచ్చామనుకుందాం, ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తాను మాకు హామీ ఇచ్చిన, ఏది నీ జాబ్ క్యాలెండర్ ఏది? ఎస్సీ వర్గీకరణ కోసం జాబ్ క్యాలెండర్ పోస్ట్ పోన్ చేశావు, ఓకే అందులో న్యాయం ఉందనుకుందాం. తర్వాత సిలబస్ కమిటీ అని చెప్పి సిలబస్ కమిటీ వేసావు, ఎన్ని ఉద్యోగాలు పెట్టారు అసలు మాకు ఉద్యోగ సిలబస్ కమిటీ మార్చడానికి? ఎన్ని ఉద్యోగాలు మాకు ఇచ్చారు ఆ సిలబస్ మీద? పట్టుమని ఒకే ఒకసారి గ్రూప్ వన్ జరిగింది, group two, group three, D S C అన్ని ఒకే ఒకసారి పదేళ్లలో జరిగింది. ఆ దరిద్రం ఎలా మోసం చేసినా నిన్ను గెలిపించుకుంటే నువ్వు అంతగానో దరిద్రంగా మమ్మల్ని చీట్ చేస్తున్నావు, ఇది నీకేమాత్రం తగదు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే పొంగులేటి శ్రీనివాస రెవెన్యూ మంత్రిగా ఉంటే మన అదృష్టమా దురదృష్టమా అర్థం కావట్లే. ఎందుకంటే మనకు అదృష్టంగా ఉండి మన జిల్లాకి ఎదుగులో ఎదగాలని భావించాలి కానీ మేము ఒక్క అసెంబ్లీ సీట్ కూడా దాటలేదని చెప్పి బహిరంగంగా సవాలు విసురుతున్నారు. కానీ ఒక నిరుద్యోగ
అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేశామనే మాటను మాత్రం ముందుకొచ్చి చెప్తున్నారు. మొన్న రీసెంట్ గా జరిగినటువంటి ధర్నాలో కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వద్దని ధర్నా చేశారన్న మాట అనేది అవాస్తవం. సో దయచేసి నిరుద్యోగుల యొక్క గోసను కొంచెం చూసి సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ తో సహా డిఎస్సి తో సహా gponotification తో సహా notification ని వెంటనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం. ఇంకా రెండు నెలల్లోనే జరగబోయేటటువంటి ఎలక్షన్ లో కూడా ఖచ్చితంగా నిరుద్యోగులే ముందుండి కూడా ఖచ్చితంగా ఈ స్థానిక ఎలక్షన్లని కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలవనీయకుండా మేము ముందుకొచ్చి ఖచ్చితంగా మా పాత్ర అనేది ఉంటది. సో దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు అత్యంత త్వరగా కేవలం వారం పది రోజుల్లోనే మాకు notification, పీసీ notification తో సహా gponotification తో సహా notification ఇవ్వాలని మేము కోరుతున్నాం. రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇది ఇది వార్నింగ్ అని అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ ముఖ్యంగా మాకు notification అత్యంత వెంటనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం. ఆల్రెడీ పదివేల పదకొండు వేల జీపీఓ నోటిఫికేషన్లలో పాత నిరుద్యోగులని, పాత ఉద్యోగులని ఆల్రెడీ నాలుగు వేలు భర్తీ చేశావు. మిగిలినటువంటి ఏడు వేల ఉద్యోగాలని gpo notification నిరుద్యోగులు నాలుగు లక్షల పైన ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం నీకు వినబడట్లేదు. కేవలం ఆల్రెడీ పదివేల ఉద్యోగులు చేసినటువంటి ఉద్యోగస్తుల యొక్క కోసం నాలుగు నాలుగు వేల మంది కోసం మాత్రం నీకు వినబడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ నాలుగు లక్షల పైన ఉన్న ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం కొంచెం ఒకసారి పట్టించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం. లేదంటే ఈ స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మిమ్మల్ని ఏ ఒక్క khammam డిస్టిక్ నుంచి ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఈ khammam డిస్టిక్ నుండి ఏ మాత్రం కూడా నిరుద్యోగుల కోసం వినిపించుకోవడం లేదని అనుకుంటున్నాం. ఈ స్థానిక ఎలక్షన్ లో ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొట్టే ప్రయత్నం చేస్తాం. notification కానీ ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ గవర్నమెంట్ ఈసారి పడిపోతుంది. నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రాదని ఖచ్చితంగా నేను చెప్తున్నాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క విద్యార్థులం కూడా ఈ జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ప్రతి ఇంటికి ప్రతి వాడకి తిరిగి మా గోస అనేది మేము వినిపించుకున్నాం. కావాలనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం కానీ మాకేమాత్రం కూడా న్యాయం జరగలేదు. నువ్వు అరవై వేల ఉద్యోగాలు మాత్రం భర్తీ చేస్తా అంటున్నావు కానీ ఒక్క notification కూడా ఇవ్వలేదు. notification ఇచ్చాన మాటను పక్కన పడేసి ఉద్యోగులు భర్తీ చేశాను మాట అంటున్నాం. దయచేసి నిరుద్యోగుల గోసను ఖచ్చితంగా ఈ khamma library నుండి మేమంతా చాలా ఖుషిగా చదువుకుంటున్నాం. కొంచెం ఇంటికాడ అమ్మ నాన్నల బాధలు కూడా విని ఇంతగానో మేము కష్టపడి ఐదు రూపాయల భోజనం తిని కూడా మేము ఇక్కడ చదువుకుంటుంటే మా యొక్క నాలుగు లక్షల గోస విద్యార్థుల కోసం పక్కన పెట్టేసి నాలుగు వేల ఉద్యోగుల్ని భర్తీ చేస్తామని ఆల్రెడీ మళ్ళీ నువ్వు అంటున్నావు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి మా యొక్క నిరుద్యోగుల కోసం కొంచెం ముందుకు వచ్చి చూడాల్సిందని కోరుతున్నాం. వెంటనే notification రిలీజ్ చేయండి దయచేసి.
దగ్గర క్లోజ్.